పిల్లలకు విద్య విలువలు నేర్పి వారిని సమాజంలో నిలదొక్కునే వ్యక్తులుగా తీర్చిదిద్దే బాధ్యత ఉపాధ్యాయులపై ఉంటుంది. కానీ ఇటీవలి కాలంలో కొందరు టీచర్లు ఈ బాధ్యతను విస్మరిస్తూ వ్యవహరిస్తున్న సంఘటనలు తరచూ వెలుగులోకి వస్తున్నాయి. srikakulam జిల్లాలో చోటు చేసుకున్న ఘటన కూడా అదే రీతిలో చర్చనీయాంశమైంది. మెలియాపుట్టి మండలం బందపల్లి గ్రామంలోని బాలికల గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఒక మహిళా ఉపాధ్యాయురాలు పిల్లలతో కాలు నొక్కించుకుంటున్న వీడియో బయటకొచ్చింది. కుర్చీలో వాలిపోయి సెల్ ఫోన్లో మాట్లాడుతూ ఇద్దరు విద్యార్థినులతో చెరో కాలు నొక్కించుకుంటున్న ఆ విద్యా ఉపాధ్యాయురాలి వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. విద్యా బోధకురాలిగా బాధ్యతతో వ్యవహరించాల్సిన సమయంలో ఇలాంటి ప్రవర్తన ప్రదర్శించడం పట్ల తల్లిదండ్రులు, స్థానికులు తీవ్రంగా స్పందిస్తున్నారు. పిల్లలకు చదువు నేర్పాల్సిన teacher ఇలా చేస్తే వాళ్ళేం నేర్చుకుంటారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై ITDA Seethampeta project officer Pawar Swapnil Jagannath వెంటనే స్పందించారు. సంబంధిత ఉపాధ్యాయురాలికి షోకాజ్ నోటీస్ జారీ చేశామని, పూర్తి స్థాయి విచారణకు ఆదేశించామన్నారు.